ఇక్కడ కొత్తపల్లిలో ఒకప్పుడు, కేర్ ఆఫ్ కంచరపాలెం, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య వంటి సినిమాలను నిర్మించిన నటి నిర్మాత ప్రవీణ పరుచూరి కొత్తపల్లిలో ఒకప్పుడు అనే సినిమాను సినిమాతో దర్శకురాలిగా పరిచయం అవుతున్నారు. కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాను నిర్మించిన రాణా, ప్రవీణ కలిసి మళ్ళీ కొత్తపల్లిలో ఒకప్పుడు చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఓ ఘటన తర్వాత ఊహించని మలుపు తిరిగిన ఓ గ్రామ గ్రామీణ యువకుడి జీవిత నేపథ్యంలో ఈ సినిమా కథనం ఉంటుంది. తెలుగు సినిమాకు ఒక లవ్ లెటర్ లాంటిది ఈ చిత్రం. నటీనటుల వివరాలు త్వరలో తెలియజేస్తామని యూనిట్ పేర్కొంది. మనకు తెలుసు, కేర్ ఆఫ్ కంచరపాలెం అనే సినిమాని ఒక లేడీ ప్రొడ్యూసర్ నిర్మించారు. ఆవిడ తర్వాత ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే సినిమా కూడా నిర్మించారు. తదనంతరం తనే దర్శకురాలుగా మారి రాణాతో కలిసి నిర్మిస్తున్న సినిమా ఇప్పుడు ఏదైతుందో దానికి సంబంధించి ఇది కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంది. కొత్తపల్లిలో ఒకప్పుడు అట ఈ యొక్క టైటిల్ కూడా గత సినిమాలాగానే ఇది ఈ సినిమా టైటిల్ కూడా కొంత కొంత డిఫరెంట్గా ఉంది. ఖచ్చితంగా అటువంటి జానర్లోనే ఈ సినిమా వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఆ సినిమాను రిలీజ్ చేసింది కూడా రాణా, దగ్గుబాటి రాణా ఆ సినిమాని రిలీజ్ చేయడం జరిగింది. కంటెంట్ బాగుందని చెప్పేసి కేర్ ఆఫ్ కంచరపాలెం గురించి మనం చెప్పుకోవాలంటే ఖచ్చితంగా ఒక గొప్ప సినిమా అని చెప్పవచ్చు. అద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి ఎప్పుడు ఇంత గతంలో ఎప్పుడు మనం చూడనటువంటి డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో వచ్చిన సినిమా, చాలా ప్రేక్షకులను అయితే చాలా ఆదరించినటువంటి సినిమా, ప్రేక్షకులు ఆదరించిన సినిమా ఈ యొక్క కేర్ ఆఫ్ కంచరపాలెం.